మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీ Tatarao true of Andaman YouTuber. ముఖ్యంగా తెలుగు ప్రజలకి నేను చెప్తున్నా, ఇంచుమించు నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రావడం జరిగింది అండమాన్. ఆనాటికి మొత్తం అండమాన్లో కమ్యూనిజం ఒక వెలుగు వెలిగేది. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం అపోజిషన్ అనేది ఏదీ లేదు. కామ్రేడ్ పీకేఎస్ నేతృత్వంలో ఒక ఎన్జిఓ సంస్థ స్థాపించి అక్కడ నుండి రాను రాను సిపిఎం పార్టీ ఏర్పడింది. అయితే ఆ రోజు నైంటీ టు నైంటీ ఫైవ్ అంటే ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అండమాన్లో చాలా బలంగా కమ్యూనిస్ట్ పార్టీ పుంజుకుంది. కొన్ని తప్పిదం వల్ల కమ్యూనిస్ట్ పార్టీ వెనక్కి వెళ్ళిపోయింది. కారణం ఏంటో అర్థం కావట్లే. ఎందుకంటే తెలుగు ప్రజలు ఎక్కువగా నూటికి తొంభై శాతం కమ్యూనిజాన్ని ఆశ్రయించేవారు. ఆ రోజు sixty seven sixty nine Srikakulam సాయుధ గిరిజన రైతాంగ పోరాటంలో పోలీసులు ఒత్తిడి తట్టుకోలేక చాలామంది అండమాన్ వలసపోయి వచ్చారు. ఆ స్పిరిట్లో కమ్యూనిజం అండమాన్లో ఒక వెలుగు వెలిగిందని చెప్పాలి. అయితే మీరు భావించినట్లుగా వ్యక్తి తప్పిదం కావచ్చు, కానీ సిద్ధాంతం చాలా పెర్ఫెక్ట్. సిద్ధాంతాన్ని ఎవరు కూడా తప్పు పట్టలేరు. ఎందుకంటే స్వాతంత్ర పోరాట యుద్ధంలో ఉద్యమంలో ఆర్ఎస్ఎస్ పాత్ర జీరో. అప్పటికే కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో బలంగా ఉంది. కానీ అహింస అనే ఒక నినాదంతో గాంధీ ముందుకు వెళ్తూ మనం ఈ స్వాతంత్రాన్ని రక్షించుకోలేము, స్వాతంత్రాన్ని తెచ్చుకోలేము అని చెప్పి చాలామంది విప్లవకారులు ఆ రోజే కమ్యూనిస్ట్ పార్టీని పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించారు. అయితే అక్కడ నుండి స్వాతంత్ర పోరాటం ఊపందుకుంది. అందులో చాలామంది విప్లవకారులు అమానుల్లా ఖాన్, షహీద్ భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి చాలా వ్యక్తులు కాంగ్రెస్ వ్యతిరేకంగా బలమైన ప్రత్యామ్నాయం తయారు చేశారు. అక్కడ నుండి భారతదేశంలో సిపిఎం, సిపిఐ, సిపిఎం చాలా స్ట్రాంగ్గా పార్లమెంట్లో పేద ప్రజల తరపున హక్కుల కోసం స్ట్రాంగ్గా ప్రతిపక్షంగా నిలబడ్డారు. అయితే కొన్ని విభేదాల వల్ల సిపిఐ నుండి సిపిఎం విడిపోవడం జరిగింది. కొంత కమ్యూనిస్టుల బలం ముక్కలుగా చీలిపోయింది. అయినప్పుడు కూడా అరవై డెబ్బై ఎంపీ ఎంపీలు పార్లమెంట్లో ప్రజల కోసం దెబ్బలాడే ప్రత్యామ్నాయ పార్టీగా ఎదిగింది. ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు తయారైంది, ఎందుకు నిర్మించబడింది అని చెప్తే కార్మికుల కోసం, కర్షకుల కోసం. ఎందుకంటే ఆ రోజు దోపిడీ పరిపాలన ఎక్కువగా సాగేది, భూస్వామ్య దోపిడీ విధానాలు ఎక్కువగా సాగేవి. దాన్ని వ్యతిరేకించాలంటే కమ్యూనిస్ట్ పార్టీ తప్పనిసరిగా ప్రజలు నమ్మి ప్రజలు చాలా బలంగా కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకుపోయారు. రాను రాను ఎప్పుడైతే జనసంఘ ఏర్పడి బీజేపీగా ప్రత్యామ్నాయం పొందిందో కరప్షన్ పెరిగిపోయింది. అంటే డబ్బులు ఖర్చు పెట్టి ఎలాగైనా సత్తాలకు రావాలని చెప్పి ఆర్ఎస్ఎస్ అండతో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సత్తాలోకి రావడం జరిగింది. ఆ సత్తాలోకి కూడా రావడానికి కారణం అబద్ధాలు ఆడైనా సరే సత్తాలోకి రావాలని చెప్పి అబద్ధాలు ఆడి సత్తాలోకి వచ్చారు. ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఎలక్షన్ ముందు ఒక్కటి కూడా పూర్తి చేయలే. కేవలం ఒకే ఒక దృష్టితో ఎత్తుగడేశారు, మనం ఎలాగైనా పరిపాలనకు రావాలి, హిందుత్వ ఎజెండాను ముందుకు తీసుకుపోవాలని. ఆ హిందుత్వ ఎజెండాలో చాలామంది పేద ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు బలైపోయారు. ఆర్థికంగా, నిరుద్యోగంగా చాలా దెబ్బతిన్నారు. అయితే నేను ఈరోజు కూడా ముఖ్యంగా చెప్పింది ఏంటంటే, కమ్యూనిస్ట్ పార్టీ అనేది కార్మికుల కోసం, కర్షకుల కోసం, పేద వర్గాల కోసం అనేది మీరు మర్చిపోతున్నారు. ఈరోజు ఏదో దొరికింది మా సంతృప్తి మీద వాళ్ళకి ఓటేస్తామంటే ఈరోజు సమస్యలు పెరుగుతున్నాయి. చూడండి, అండమాన్లోనే ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉన్నప్పుడు కరెంటుకు వ్యతిరేకంగా, నీరు రాకపోతే నీరుకు వ్యతిరేకంగా చాలా సమస్యలపైన దృష్టి పెట్టి రోజు పోరాటాలు చేసి ప్రజలకి అందుబాటులోకి రావడం జరిగింది. ఆ రోజు నిత్యావసర వస్తువులు కూడా పెరిగితే వెంట వెంటనే దాన్ని కూడా నిర్మూలించడానికి పోరాటాలు చేయడం జరిగింది. ఎప్పుడైతే డబ్బుని అరేసి ప్రజల్ని మభ్యపెట్టుకున్నారో ఆ రోజు నుండి కమ్యూనిస్ట్ పార్టీ పూర్తిగా డౌన్ అయిపోయిన వా మాట వాస్తవం. అది ప్రజలకు కూడా తెలుసు. కానీ మేము ఎన్నో విధాలుగా చెప్పాం, ఎన్నో పోరాటాలు చేసాం, డిపార్ట్మెంట్లు చాలా సమస్యలు పూర్తి చేసాం, రెగ్యులరైజ్ చేయించాం. కానీ ఈరోజు ప్రజలు ఆ ఎలక్షన్ సమయంలో వాళ్ళ ఇచ్చే డబ్బుల కోసము, మందు కోసము ఆశపడి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఓటేస్తున్నారు. ఒకటి గుర్తించుకోండి, ఈరోజు సమస్యలు పెరుగుతున్నాయంటే పట్టించుకునే యోధుడు లేడు, పోరాటం చేసే యోధుడు లేడు.
ఎందుకంటే దెబ్బలాడే శక్తి కేవలం కమ్యూనిస్టులకు మాత్రమే ఉంది. ఈ బూర్జువా పార్టీలు లాఠీ ఎత్తితే పరుగెత్తి పారిపోతారు, తుపాకీ పేలితే కనుమరుగైన దూరంలో పారిపోతారు. అది మాత్రం వాస్తవం. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ బూర్జువా పార్టీలు అంతమవక తప్పదు, కమ్యూనిస్టుమే ప్రత్యామ్నాయంగా నిలబడుతుంది. అయితే వాళ్ళకి తెలుసు, బీజేపీ బీజేపీ నాయకులకు తెలుసు, మనం కమ్యూనిస్టుల్ని లొంచలేము, వీళ్ళందరినీ కూడా జైలు పెట్టగలం, వాళ్ళు జైలు పెట్టలేము. ఎందుకంటే వాళ్ళ దగ్గర దోపిడీ లేదు, వాళ్ళ దగ్గర దోచుకునే డబ్బులు లేవు, అది తెలుసు. అందుకని ఒక్కొక్క పార్టీని తన ఎన్డీఏలో కలుపుకొని వాళ్ళని రోజు రోజుకి బలహీనం చేసి ఆ పార్టీలు కనుమరుగయ్యేటట్లు చేస్తున్నాయి. చాలా పార్టీలు కనుమరుగైపోయాయి. ఈరోజు కాంగ్రెస్ వారికి కూడా వాళ్ళు కనుమరుగు చేయడానికి ప్రయత్నంలో ఉన్నారు. ఎప్పుడైతే బలమైన నాయకత్వానికి లోపల తోసేస్తే మొత్తం నాయకత్వం క్లోజ్ అయిపోయి కాంగ్రెస్ పార్టీ కూడా అంతమైపోతే వాళ్ళు చైనాలాగా మేమే రాజ్యాన్ని వెళ్తాం, రష్యా పుతిన్లాగా నేనే జీవితాంతం ఉంటామనే ఉద్దేశంతో ఈ బూర్జువా పార్టీలు తొక్కేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళకి తెలుసు కమ్యూనిస్టులు మనం తొక్కలేమని. అందుకని కమ్యూనిస్టులకి ఎలాగైనా మట్టు పెట్టాలని చెప్పి ఈరోజు నక్సలైట్లకైతేనేమి ఎక్కడ కమ్యూనిస్ట్ పోరాటాలు చేస్తే వాళ్ళకి జైలు తోసిస్తున్నారు. ఈరోజు విద్యార్థి సంఘాలు, కమ్యూనిస్ట్ అనుబంధ సంస్థలు చాలామంది జైల్లో ఉన్నారు. చిన్న తప్పిదం దొరికితే చాలు, కానీ అదే తప్పిదం దానికి పదింతల తప్పిదం చేసిన ఈ బీజేపీ నాయకులను, ఈ కాంగ్రెస్ నాయకులను జైల్లో తోయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీళ్ళు ఎప్పటికైనా కనుమరుగైపోతారని. మిత్రులారా, కమ్యూనిస్టులు కూడా కలవక తప్పదు. ఎందుకంటే కమ్యూనిస్టులే ప్రత్యామ్నాయమని ఆ రోజే మనకు అంబేద్కర్ చెప్పారు. ఆ అంబేద్కర్ దృష్టిలో పెట్టుకొని మనమంతా ఒక తాటిపైకి రావాల్సి వస్తూ ఉంటుంది. అయితే అండమాన్లో ఈరోజు సమస్యలు పెరిగాయి. కరెంట్ సమస్య ఎంతున్ను ఎవరైనా ముందుకొచ్చారా దెబ్బలాడడానికి? రాలే. ఈరోజు నిన్న కాక మొన్న బ్రూక్షాబాద్లో ఇక్కడ నుండి గ్యాస్ తీసుకుని రెండు వందల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ కూడా లైన్ కాసి రోజంతా అక్కడ టైం వేస్ట్ చేశారు. కానీ మీ సమస్య పరిష్కారం కాలే. అదే అందులో రెండు వందల మంది వచ్చి మనం పోరాటాలు చేస్తే, ఆందోళనలు చేస్తే ఎందుకు సమస్య పరిష్కారం కాదని నేను అడుగుతున్నా. అందుకని మీకు బలమైన నాయకత్వం కమ్యూనిస్ట్ పార్టీ ఇస్తుంది. ఆ నాయకత్వాన్ని మీరు అనుకూలంగా ముందుకొస్తే మన అండమాన్లో ప్రజా సమస్యలు పరిష్కారం అవుతాయని నేను అనుకుంటున్నా. ఈరోజు సిప్ ప్రోగ్రాంలో చూడండి, ఎప్పుడైతే కమ్యూనిస్ట్ ఇక్కడ అపోజిషన్లో స్ట్రాంగ్గా ఉండేదో ఆ రోజు మనము ముందుగానే వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఇచ్చి చెప్పేవాళ్ళం. నాలుగో నెలలకు షిప్పులు రెడీగా ఉండాలంటే రిపేర్ చేసుకుని వచ్చి నాలుగో నెలలకు షిప్పులు రెడీగా ఉండేవి. ఎలాంటి సమస్య లేకపోయేది, ఎలాంటి ఇబ్బందులు లేకపోయేవి. ఈరోజు కార్పొరేట్కి అనుకూలంగా షిప్పులు బంద్ చేస్తే వాళ్ళకి ఫ్లైట్ టికెట్లు రేట్లు పెంచుకోవచ్చు, వాళ్ళు వీళ్ళకి కమిషన్ ఇవ్వచ్చు అనే ఉద్దేశం మీద ఈరోజు ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అదే కాదు, కార్పొరేటర్ రోజు రోజుకు పెరుగుతున్నారు. మన దేశ సంపదనే కాదు, ఉద్యోగాలు ఇక్కడ రద్దు చేసి వాళ్ళకి కాంట్రాక్టుగా ప్రైవేటీకరణ చేసి వాళ్ళ దగ్గర మనల్ని యూటిలైజ్ చేసుకుంటూ వాళ్ళు సంపాదించలో పది శాతం కూడా మనకి ఇవ్వకుండా వాళ్ళు దోచుకుంటున్నారు. రానున్న రోజు ఇలాంటి సమస్యలు ఎన్నో వస్తాయి. అందుకని మనం ప్రత్యామ్నాయంగా ఒక స్ట్రాంగ్గా కమ్యూనిస్ట్ పార్టీని నిర్మిద్దాం, దానిలో మనం పనిచేద్దాం. ముఖ్యంగా అండమాన్లో నేను కోరుకున్నది ఒకటే, ఏ శ్రీకాకుళం గిరిజ ఏ శ్రీకాకుళం జనాలైతే అండమాన్కి వచ్చి కమ్యూనిస్ట్ బలాన్ని స్ట్రాంగ్గా తీసుకుపోయారు ముందుకి, అదేవిధంగా రానున్న రోజుల్లో మీరు కూడా ముందుకొచ్చి కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకుపోతారని కోరుకుంటూ సిపిఐఎంఎల్ తరఫున కామ్రేడ్ తాతారావు, ఇంక్లాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి.